విజయవాడ అంటే ముందుగా గుర్తొచ్చేది వన్ టౌన్లోని కాళేశ్వరరావు మార్కెట్. ఈ మార్కెట్ వ్యాపారులు, గుమస్తాలు, వర్కర్లు, హమాలీలు ఇలా వేలాది మందికి ఉపాధి కల్పిస్తుంది. ఒకప్పుడు నిత్యం వేలాది మందితో ఆ కాళేశ్వరరావు మార్కెట్ కలకల్లాడేది. ప్రస్తుతం ఆ కళ తప్పుతోందని వ్యాపారులు చెబుతున్నారు. నిర్వహణ లేకపోవడం, అద్దె పెంపుతో పాటు పై అంతస్తు పెచ్చులుడి వ్యాపారులు, కొనుగోలుదారులు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు.
విజయవాడతో పాటు చుట్టుపక్కల ప్రాంతాల ప్రజలు ఏ వేడుక నిర్వహించేందుకైనా కిరాణా సరుకులు, కూరగాయలు, ఆకుకూరలు కావాలి అనుకునేవాళ్లు కాళేశ్వరరావు మార్కెట్కే వస్తారు. తాజా నాణ్యమైన సరుకులు, కూరగాయలు ఈ మార్కెట్లో లభిస్తాయని అధిక శాతం మంది నమ్ముతారు. బెజవాడ చరిత్రలో కాళేశ్వరరావు మార్కెట్కి ఓ ప్రత్యేక స్థానం ఉంది. స్వతంత్ర సమరయోధుడు అయ్యదేవర కాళేశ్వరరావు పేరుతో ఈ మార్కెట్ ప్రజలకు అందుబాటులో ఉంది. మార్కెట్ పరిధిలో కింద అంతస్తులో రెండు వందల ముప్పై ఆరు షాపులు, పై అంతస్తులో నూట ఎనభై ఆరు షాపులు అందుబాటులో ఉన్నాయి. వీటితో పాటు అనేక మరో వంద మంది వరకు చిరు వ్యాపారులు మార్కెట్లోని ఖాళీ స్థలాల్లో కూరగాయలు, ఆకుకూరలు అమ్ముకుంటూ జీవనం సాగిస్తున్నారు. కాళేశ్వరరావు మార్కెట్లోని వ్యాపార సముదాయాల్లో వ్యాపారులతో పాటు గుమాస్తాలు, వర్కర్లు, హమాలీలు సుమారు మూడు వేల మంది ఉపాధి పొందుతున్నారు. విజయవాడ నగరపాలక సంస్థకు ఆదాయం తెచ్చిపెడుతున్న ఈ మార్కెట్ నిర్వహణ వీఎంసీ గాలికుదిలేసింది. మరమ్మతులు సకాలంలో చేయకపోవడంతో ఈ మార్కెట్ భవనం పెచ్చులూడుతోంది. మరుగుదొడ్లు సైతం కొనుగోలుదారులు, వ్యాపారులకు పూర్తి స్థాయిలో అందుబాటులో లేవు. పై అంతస్తు నిర్మించి ఇరవై ఏళ్లు కావస్తోందని, అంతలోనే సరైన నిర్వహణ లేక గోడలు పెచ్చులూడుతున్నాయని వ్యాపారులు చెప్తున్నారు.
అసలు వన్ టౌన్ అంటేనే కాళేశ్వరం మార్కెట్. ప్రతి మనిషికి దొరకనిదంటూ ఈ మార్కెట్లో ఉండదు. తర్వాత తొంభై తొమ్మిదిలో కింద పార్కింగ్ కట్టాలని ఖాళీ చేపించి ఒక టూ ఇయర్స్ గ్యాప్ ఇచ్చిన తర్వాత మళ్ళీ కూరగాయలు అమ్ముకోవటానికి అవకాశం ఇచ్చారు. ఇక్కడ ఒక నూట యాభై మంది ముఠా కార్మికులు ఉన్నారు. ఈ గుమస్తాలుగా ఒక మూడు వందల మంది గుమస్తాలుగా ఉన్నారు. షాపులు ఒక కింద పైన ఒక ఆరు వందల షాపులు దాకా ఉన్నాయి.
అది కాళేశ్వరం మార్కెట్ పరిస్థితి ఏం బాగాలేదండి. వ్యాపారాలు బాగా డల్గా ఉన్నాయి. సిమెంట్ పడిపోతుంది, పెచ్చులు ఊడిపోతున్నాయి. ఆల్రెడీ ఇంతకుముందు ఒకటి రెండు సార్లు చెప్పాము. ఇక్కడ రెస్పాండ్ సరిగా లేదు. చాలా ఇబ్బందిగా ఉంది మా మా మార్కెట్కి. ఒకప్పుడు కాళేశ్వరం మార్కెట్ అంటే విజయవాడ టచ్, విజయవాడ కాళేశ్వరం మార్కెట్ అంటే నెంబర్ వన్. ఇక్కడ టచ్ చేయాల్సింది ఎవరైనా సరే. ఇక్కడ ఇప్పుడు పరిస్థితి అంటే అంత తారుమారైపోయింది.
షాపులన్నీ రెంట్లు మాత్రం తక్కువ, అంత హెవీ రెంట్లు ఏం కాదు. కాకపోతే ఏంటంటే చాలా షాపుల వరకు రిపేర్లు వచ్చినాయి, చాలా పిట్టగోడలన్నీ పడిపోతున్నాయి, పైన గోడలు కూడా పడిపోతున్నాయి. చాలా వరకు ఇబ్బందిగా ఉంది. ఇది మున్సిపల్ కమిషనర్కి తర్వాత ఆర్ఐ గారికి కూడా కబురు చేసాం. వన్ ఇయర్ టూ ఇయర్స్ మట్టి ఉంది. టూ ఇయర్స్ దగ్గర నుంచి బాగా ఇదైపోయింది.
అద్దె ప్రతి మూడేళ్లకోసారి ముప్పై మూడు పాయింట్ మూడు శాతం చొప్పున వీఎంసీ పెంచుతోంది. దీంతోపాటు జీఎస్టీ వంటి ఆర్థిక భారాలు వ్యాపారులపై పడుతున్నాయి.
దీంతో అనేక మంది వ్యాపారులు షాపులు ఖాళీ చేసేశారు. తమ వ్యాపారాలు సక్రమంగా సాగడం లేదని, అద్దె, జీఎస్టీ వసూలు వంటివి భారంగా మారుతున్నాయని వ్యాపారులు చెప్తున్నారు. ప్రస్తుతం ఇరవైకి పైగా షాపులు ఖాళీగా దర్శనమిస్తున్నాయి. మరికొన్ని షాపులు గోడౌన్లుగా వినియోగిస్తున్నారు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదవ సంవత్సరంలో నూతన భవనం నిర్మించేందుకు ఇక్కడ వ్యాపార సముదాయాల్ని ఖాళీ చేయించారు. తిరిగి భవనం నిర్మించి రెండు వేల రెండులో కింది అంతస్తులు వ్యాపారులకు అందుబాటులోకి తీసుకొచ్చారు. పై అంతస్తు రెండు వేల ఏడు తర్వాత అందుబాటులోకి వచ్చింది. పంతొమ్మిది వందల ముప్పై మూడు నుంచి విజయవాడ ప్రజలకు ఈ మార్కెట్ అందుబాటులో ఉంది. అయితే ప్రస్తుతం ఈ మార్కెట్ నిర్వహణ సక్రమంగా లేదు. నిర్వహణ సక్రమంగా ఉంటే మరికొంతమంది వ్యాపారులు చేరుతారని, దీంతో పూర్తి స్థాయిలో షాపులన్నీ నిండుతాయని వ్యాపారులు చెప్తున్నారు. షాపులన్నీ నిండుకుంటే బీఎంసీకి మంచి ఆదాయం వస్తుందని వ్యాపారులు అభిప్రాయపడుతున్నారు.
ఇప్పుడు దీని పరిస్థితి అంటే ఇప్పుడు పైన కోవిడ్ దగ్గర చాలామంది వెళ్ళిపోయారండి. అంటే థర్టీ త్రీ పర్సెంట్ పెరగడం ఒకటి, జిఎస్టీ ఒకటి, దానికి యాడ్ అద్దెలు పెరగడం వల్ల చాలామంది వెళ్ళిపోయారు ఖాళీ చేసి. ఇప్పుడు దీంట్లో సగం కార్పొరేషన్ హ్యాండ్ ఓవర్ అయిపోద్ది. ఈ షాపులు వ్యాపారాలు లేవు. మార్కెట్ అంటే ఎవరు రావట్లేదు. ఇప్పుడు ఎక్కడంటే స్ప్రెడ్ అయిపోయింది, ఎక్కడెక్కడ వ్యాపారం వెళ్ళిపోయింది కదా. దానివల్ల రైతు బజార్లన్నీ పెద్ద పెద్ద ఏసీ బజార్లు అన్నీ వచ్చినాయి కదా. ఇప్పుడు ఇక్కడ ఆఫీసులు అంటే ఆఫీసు పెట్టాలంటే ఇక్కడ పార్కింగ్ పెట్టాలంటే ఇరవై రూపాయలు పది రూపాయలు పార్కింగ్ పార్కింగ్ సదుపాయం లేదు. ముందు మెయిన్ మేము ఎన్నిసార్లు అడిగినా సరే అక్కడ బయట ఇచ్చామంటారు. ఆ వచ్చినోడు ఏమంటాడు, డబ్బులు కట్టాల్సిందంటారు. పద్దాక ఘర్షణలు, మేము వెళ్ళటం నిలబడతాం, ఇవన్నీ కూడా దానివల్ల ఇప్పుడు పది రూపాయలు కరివేపాకు కొత్తిమీర కొన్నవాళ్ళు వచ్చి పది రూపాయలు పెట్టి అక్కడ పార్కింగ్ పెట్టి వచ్చి కొనలేరు కదండి, అవునా?
అద్దెలు పెట్టి ఉండే వాళ్ళకి కూడా పార్కింగ్ లేదు.
అలాగే కొన్ని మైనర్ రిపేర్లు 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 అలాగే టాయిలెట్స్ రిపేరు మేము చేపిస్తాం.
రిపేర్లు చాలా రిపేర్లు మాత్రం తొందరగా.
మేము ఎంత మటు చేపిస్తామండి? ఇక్కడ ఎవరు లేరు కదా, ఒక ఇరవై పాతి మంది ఉన్నారు నూట ఎనభై మూడు షాపులకి. కాబట్టి మేము అది కోరుతున్నాం, కమిషనర్ గారిని కానీ మీ ద్వారా కోరుతున్నాం.
విజయవాడ నగరపాలక సంస్థ నిర్వహణలో ఉండే ఈ మార్కెట్ని ఏవైతే రిపేర్ మరమ్మతులు ఉన్నాయో అవన్నీ కూడా చేసి తమకు అందుబాటులోకి తీసుకురావాలని చెప్పేసి వ్యాపారులు కోరుతున్నారు. కేవలం సోమేశ్వరరావుతో కనకారావు, ETV న్యూస్, విజయవాడ నుంచి.